రకంగా నష్టం చేస్తున్నాం, అది తేట తెల్లంగానే కనిపిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు రోజు ఒకటి మేము ఇక్కడ ప్రపోజల్ పంపించాం, అక్కడ ప్రపోజల్ పంపించాం, అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏమీ చేయలేదు. నేను మీరు మీ మీరు వస్తే కనీసం రెండు మండలాల కనెక్టింగ్ చేసే రోడ్డు ఉంది. నారాయణఖేడ్ నుంచి మాసంపల్లికి రోడ్డు శాంక్షన్ ఇంతకుముందు చేసినాము. సిఆర్ఎఫ్లో పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. ఆ పని రెండు సంవత్సరాలు అవుతున్నా దానికి అతిగతి లేకుండా అట్లనే ఉండిపోయింది. ఆ పని తొందరగా పూర్తి చేసే కొరకని మీరు ప్రయత్నం చేయాలి. అదే మాదిరిగా నల్లావ ప్రాజెక్టు గత సంవత్సరం కూడా ఇటు కృష్ణాపూర్ నుంచి కల్లేరు వరకు ఆయకట్టు పంట వేయలేకపోయినాం. ఎందుకంటే దాంట్లో నీళ్లు లేవని చెప్పేసి, నీళ్ళు ఉన్నా ఆ చాతగాని దద్దమ్మ ఎమ్మెల్యే ఎండిపోతాయని భయపడి నీళ్ళు ఇవ్వలేదు. మరి ఈ సంవత్సరం కూడా ఇప్పటివరకు ఒక చుక్క నీళ్ళు రాలేవు కాబట్టి ఆ నల్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి ఒక సప్లిమెంటేషన్ కొరకని కారంముంగి దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెండింగ్ ఉంది. దాని డిపిఆర్ కూడా అప్పుడే శాంక్షన్, డిపిఆర్ కొరకని అప్పుడే అమౌంట్ శాంక్షన్ చేయించినాం. డిపిఆర్ కూడా సబ్మిట్ చేసి ఉన్నది. మీరు ఇమీడియట్గా అది శాంక్షన్ చేపిస్తే నల్లవాగు ప్రాజెక్టు నింపుకోవడానికి, సింగ్ కారముంగి నుంచి నింపుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సింగూరు మీరు చేసుకోండి, ఇక్కడ నల్లవాగు కూడా మంజూరు ఇవ్వమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జిల్లా మంత్రిగా జిల్లా మంత్రిగా నారాయణఖేడ్ మీరు ఒక ఆందోళన కాన్స్టిట్యున్సీకే మంత్రి గారు, మొత్తం రాష్ట్రానికే మంత్రి, నారాయణఖేడ్ కూడా మీరు మంత్రి కాబట్టి ఈ ఏదైతే బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నదో అది కూడా టోటల్గా పెండింగ్ ఉంది కాబట్టి దానిపైన కూడా మీరు శ్రద్ధ పెట్టి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయాలని చెప్పేసి పూర్తి చేసే కొరకని మీరు శ్రమ పెట్టాలి, దాన్ని కూడా ఫండ్స్ అలాట్మెంట్ చేపియాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇకపోతే మా ఎమ్మెల్యే ఉన్నాడు, పచ్చి అబద్ధాల కోరు. నిన్న పోయినాడు, ఆయన ఎందుకు పోయినా పీర్ల తాండకు నాకు అర్థం కాలేదు. పీర్ల తాండకు పోయిండు, అక్కడ మాట్లాడుతూ భూపాల్ రెడ్డి ఒక స్తంభమని అయిపోయలేదు అన్నాడు. ఎంత సిగ్గు తప్పి మాట్లాడుతుండే నాకు అర్థమైతలేదు. ఆయన పోయిన అదే అభ్యంత ఉమ్మడి అభ్యందాలో మేము ఆల్రెడీ ఒక సబ్స్టేషన్ అక్కడనే ఏర్పాటు చేసినాం. ఆయనకు ఆయన మాట్లాడే మాటలు ఏమున్నాయో నాకు అర్థమవుతలేదు. ఎంత ఘోరంగా అబద్ధాలు మాట్లాడుతుండు. మీదికెళ్ళి హరీష్ రావు గారు అబద్ధాలు మాట్లాడుతుండు, కేటీఆర్ గారు అబద్ధాలు మాట్లాడుతుండు, భూపాల్ రెడ్డి కూడా అదే అబద్ధాలు మాట్లాడుతుండు, అబద్ధాలు నేర్చుకొని మాట్లాడుతుండని చెప్పి మాట్లాడుతుండు. ఆయన పచ్చి అబద్ధాల కోరు. నేను ఎన్నడూ స్కూల్స్ విజిట్ చేయలేదని చెప్పేసి మాట్లాడిండు.
నేను స్కూల్స్కు ఎప్పుడు వస్తానో అని చెప్పేసి భయంతో టీచర్లు అప్పుడు మంచిగా డ్యూటీ చేసారు. మేము కొత్తగా స్కూల్స్ ఏర్పాటు చేసినాం, స్కూల్స్ని అప్గ్రేడ్ చేసినాం, రెసిడెన్షియల్ స్కూల్స్ ఎనిమిది తీసుకొచ్చినాం, రెసిడెన్షియల్ స్కూల్స్ని డిగ్రీ కాలేజ్గా అప్గ్రేడ్ చేసినాం, కస్తూర్బా స్కూళ్ళని డిగ్రీ ఇంటర్ ఇంటర్ కాలేజ్ ఇంటర్కు అప్గ్రేడ్ చేసినాం రెసిడెన్షియల్ స్కూల్ని, కస్తూర్బాని కూడా ఇంటర్మీడియట్కు అప్గ్రేడ్ చేసినాం. ఆ మాదిరిగా కొత్తగా జూనియర్ కాలేజ్ ఇక్కడ ఏర్పాటు చేసినాం. మేము టీచర్లను ఏర్పాటు చేసినాం, అందరిని ఏర్పాటు చేసినాం. ఇప్పుడు ఒక టీ ఒక టీచర్ ఉన్నాడు గుండేరావు అని, ఇంతకుముందు సిఆర్పి ఉండే, సిఆర్పి ఉంటే ఆయన డ్యూటీ చేయక రాజకీయం చేస్తుండని చెప్పేసి ఆయన మీద ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేస్తే ఇప్పుడు అతనినే మళ్ళా టీచర్గా అపాయింట్మెంట్ చేయించి దొంగ కాగితాలు సబ్మిట్ చేసి టీచర్గా అపాయింట్మెంట్ చేయించింది మీరు. అతను షికార్ ఖానా స్కూల్లో, అతను ఇంకొక ఇద్దరు టీచర్లు ఉన్నారు షికార్ ఖానాలో, కన్నడ మీడియం స్కూల్లో ఇద్దరు టీచర్లు ఉన్నారు. అందులో నుంచి గుండారావు గుండేరావు అనే టీచర్ ఎప్పుడూ మీ ఎంబడే కళ్యాణలక్ష్మి చెప్పులు పంపించే కార్యక్రమం ఉన్నారు. నీకేమైనా సిగ్గుశరం ఉన్నదా? పిల్లల భవిష్యత్తు పాడు చేసి టీచర్లను మీ ఎంబడి తీసుకొని రాజకీయం చేసుకుంటూ ఇంకా ఇతరుల మీద నిందలేనికి మీకు సిగ్గు శరం ఉండాలని చెప్పేసి నేను ఆయనకు నేను సవాల్ విసురుతున్నా. అదే మాదిరిగా నారాయణఖేడ్లో కూడా స్కూళ్ళు అన్నీ కూడా నిర్వీర్యమైంది. మొన్న మీరు చేసింది ఏముంది, ఈడ రిజల్ట్ మంచిగా చూపెట్టాలని ఆ జూటా రేవంత్ రెడ్డి మాట్లాడితే నోరాది మోరా అని అర్థం కాదు, దరిద్రంగా మాట్లాడతాడు. స్కూల్ పిల్లల ముంగట కూడా గలీజ్ మాటలు మాట్లాడతాడు. ఆయన చేయగలిగేది ఏముంది, మీకు చేత కాదు, ఏది చేత కాదు. కాబట్టి గత ప్రభుత్వము, గత కేసీఆర్, కేటీఆర్ వీళ్ళ మీద ఉట్టిగా చౌకబారు విమర్శలు, అందులో పసలేదు, ఏం లేదు, ఏమి మీరు వాళ్ళ ఇంటికి కూడా వీకేంత కెపాసిటీ మీ దగ్గర లేదు. ఇది గ్యారంటీగా చెప్తున్నా నేను. వాళ్ళ మీద పుకార్లు చెప్పుకుంటా ప్రజలను పట్టుదో పక్కదారి పట్టించేసి మీరు ఇంకా రాజకీయం గడుపుదామని చూస్తున్నారు. కానీ ప్రజలు ఖచ్చితంగా మీకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారికి కూడా హెచ్చరిస్తున్నా. అదే మాదిరిగా దామోదర రాజనరసింహ గారు కూడా మీ వైఖరి మార్చుకోవాలి. మీరు నారాయణఖేడ్ అభివృద్ధి కొరకు కూడా సహకరించాలి. మా చేతగాని వాళ్ళకు మీ దగ్గర అడగడానికి ధైర్యం లేదు కాబట్టి మేము బహిరంగంగా పత్రికా ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా అడుగుతున్నాం, మాకు ఇవన్నీ పనులు పూర్తి చేయాలని చెప్పేసి, లేకపోతే మీరు నారాయణఖేడ్ తెలంగాణ రాష్ట్రంలో లేదని చెప్పేసి చెప్పి వదిలిపెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఎమ్మెల్యే ఎంపీలు కూడా దో దోపిడీ మానేసి, మీరు దోపిడీ మానేసి ప్రజలు మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు.
మీరు ప్రజలకు ఏదైతే మీకు ఆశపడి ఓటేసినో, మీరు ఏదో సంక్షేమ పథకాలు ఇస్తారు, అభివృద్ధి చేస్తారని ఆశపడి ఇచ్చిండ్రో అవి పూర్తి చేయాలని చెప్పేసి, లేకపోతే మీకు ఊళ్ళలోకి వెళ్తే తప్పకుండా గుణపాఠాలు చెప్తారు ప్రజలని చెప్పేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలనే దా అది మీది రుజువు అయిపోతుంది. మీ మీ అసమర్థ పరిపాలన, మీ చేతగానితనం రుజువు అయింది కాబట్టి ఈ ఎన్నికల్లోనే మీకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.